మీరు చూస్తున్నారు Telangana Samachar.
పై విషయాన్ని తమరితో మనవి చేయునది ఏమనగా కరీంనగర్ టవర్ సర్కిల్లో నైట్ ట్రాక్టర్లపై చెత్త సేకరణ పనులు చేసే తాళ్లపల్లి రమేష్ తండ్రి. మల్లయ్య పిఎఫ్ నెం 11425, కొయ్యడ రమేష్ తండ్రి. కొండయ్య పిఎఫ్ నెం 1259. కొయ్యడ రవి, తండ్రి. మల్లయ్య పిఎఫ్ నెం 962 మరియు 22వ డివిజన్లో పారిశుద్ధ్య కార్మికురాలిగా పనిచేసే మనుమండ్ల ఈశ్వరమ్మ అను ఈ నలుగురిని తేదీ 29-05-2025న పని నుండి తొలగించినారు. మేము సంబంధించిన పై అధికారులను కలిసి విన్నవించిన న్యాయము జరగలేదు. తేదీ జూన్ 4, 2025 రోజున కూడా తమరికి మరియు పై అధికారులకు విన్నవించుకున్నాము. కానీ ఇప్పటి వరకు న్యాయము జరుగలేదు. కావున మా కార్మికుల హక్కుల రక్షణ కొరకు తప్పని పరిస్థితులలో ధర్నా ద్వారా నిరసన తెలియజేస్తున్నాము. రిలే నిరాహార దీక్షలు చేపడతాము. అప్పటికి న్యాయము జరగకపోతే పనులు బంద్ చేసి సమ్మె చేస్తామని తమరికి మనవి చేస్తున్నాము.
కార్మికులను పైసలు ఇవ్వకపోతే పనులు తీసేసిన కార్మికులను, మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత. జరగాలి, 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 జరగాలి. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత. జవాన్ల అరాచకాలను వెంటనే.
శ్రీనివాస్ రెడ్డి, పిఆర్టీయూ కరీంనగర్ జిల్లా అధ్యక్షుడు, మున్సిపల్ అసోసియేషన్ అధ్యక్షుడు. ఈరోజు మున్సిపల్ ఆఫీస్ లో ధర్నా జరుగుతా ఉంది. ఈ ధర్నా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, జవాన్లు కార్మికులను డబ్బులు ఇవ్వకపోతే ఒక రకంగా, డబ్బులు ఇచ్చిన వాళ్ళతో ఒక రకంగా పనులు చేపిస్తూ, డబ్బులు ఇవ్వని కార్మికుల పైన నిందారోపణలు చేస్తూ వాళ్ళను పనులకెళ్ళి తీసేసే విధంగా పై అధికారులకు కాంప్లిమెంట్ చేస్తూ, మరి అధికారులు కూడా కింది స్థాయిలో ఇది నిజమా అబద్ధమా అని చెప్పేసి ఎంక్వైరీ చేయకుండా వాళ్ళు జవాన్ల మాటలే వింటూ మరి ఈ కార్మికులను పనుల నుంచి తొలగిస్తా ఉన్నారు. మరి దాదాపు ఇప్పుడు నెల రోజుల సంది ఒక ఐదుగురు కార్మికులను తీసేస్తే మేము పై అధికారులకు, కలెక్టర్ గారికి, లేబర్ ఆఫీసులో అడిషనల్ కలెక్టర్ గారికి, మరి మున్సిపల్ కమిషనర్ గారికి, ప్రతి ఒక్కరికి మరి ఈ విధంగా డబ్బులు ఇవ్వకపోతే ఈ పలాని వ్యక్తులు అని చెప్పేసి పేర్లు కూడా మెన్షన్ చేసి ఈ రకంగా వీళ్ళు అరిగోస పెడుతున్నారు కార్మికులు అని చెప్పేసి 4వ డేట్ నాడు మేము పై అధికారులందరికీ ఈ సమస్య మీద వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది.
లోగో కరెక్ట్ చేసుకోండి హైదర్, నీ లోగో కరెక్టే.
అయినా ఇప్పటి వరకు దాని మీద ఎలాంటి స్పందన లేదు. మరి అధికారులు కూడా మరి కార్మికులు వీళ్ళు చెత్త ఊడ్చేటోళ్ళు కాబట్టి వీళ్ళు చెత్తలనే బతకాలి, వీళ్ళు చెత్త బతుకులు వీళ్ళే అని చెప్పేసి అధికారులు అనుకుంటున్నారా?
మరి ఈ Karimnagar ఇలా స్మార్ట్ సిటీకి వచ్చిందంటే ఈ చెత్త బతుకులలో బట్టి వీళ్ళు చెత్త ఊడ్స్తేనే కదా ఇవాళ ఈ Karimnagar కు ఈ స్మార్ట్ సిటీ హోదా వచ్చింది, స్వచ్ఛ సంరక్షణ ఒక అవార్డు వచ్చింది. మరి కార్మికులు పని చేయకపోతే ఈ అవార్డులు ఇలా భారతదేశంలో మనకి ర్యాంక్ ఎక్కడికి వెళ్ళి వచ్చింది, పని ఎక్కడికి వెళ్ళి జరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా నేను అధికారులను అడుగుతా ఉన్నా. మరి మా కార్మికులు దొంగలైతే పని చేయకపోతే ఇది ఎట్లా సాధ్యమైందని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. ఇలా జవాన్లు అన్యాయంగా కార్మికుల మీద ఆరోపణలు చేస్తూ మీకు చెప్తే దాన్ని ఎంక్వైరీ చేయకుండా వాళ్ళ జవాన్లే మాటలే వింటూ అది ఈ కార్మికులను పనులకెళ్ళి తీసేసి పాపం వాళ్ళు నెల రోజులు పని చేయక వాళ్ళ కుటుంబాలు ఎట్లా బతకాలి? మీరైతే హాయిగా తిని ఇంట్లో వంటారు కదా, మీకు లక్షల లక్షల జీతాలు వస్తే మీరు తీసుకొని ఇంట్లో వంటారు. చిన్న కార్మికులు.
ఎంక్వైరీ చేసి అది నిజమా అబద్ధమా తేల్చి ఇక నుండి అయినా మా కార్మికులను రక్షించే విధంగా బాధ్యత తీసుకోవాలి. మరి ఇలా శానిటేషన్ మీద జవాన్లు పైసలు అడుగుతారు, ఉత్తనే నెల నెల మామూలు ఇవ్వాలి, ఇవ్వకపోతే నువ్వు నిన్ను డ్యూటీకి తీసుకోము, మేము నువ్వు పైసలు లేకపోతే మేము హాజరయ్యాము, ఆబ్సెంట్ ఏమి ఎత్తాం, ఈ బెదిరింపుడు.
My కొద్దిగా లోపు.
లేదంటే మరి పొద్దుగాల్సింది రాత్రి దాకా ఉత్సవం పోయకుండా, వాస్తవంగా చెప్తున్నాను ఈ మాట ఎందుకంటున్నా అంటే ఉత్సవ పోతే పోయడానికి పోతే వెనక జవాన్ గాడు వచ్చి నువ్వు ఎటు పోతున్నావు అని అడుగుడు. ఇంత దుర్మార్గమైన పరిస్థితి ఇలా Karimnagar మున్సిపల్లో నడుస్తా ఉంది. మేము అందుకే ఒకటే చెప్తా ఉన్నాం, వెంటనే ఇటువంటి వాటి మీద ఇంటెలిజెన్స్ ఎంక్వైరీ చేసి నిజం అబద్ధం అని చెప్పేసి ఇలాంటి జవాన్ల పైన వెంటనే తక్షణమే చర్యలు తీసుకోవాలి. అదే విధంగా శానిటేషన్ లో స్వామి సార్ అని ఒక ఆఫీసర్ ఉంటాడు, ఆయన కాంట్రాక్ట్ ఆఫీసరు. ఆయన ఏమంటాడు, ఆయనకు ఈ శానిటేషన్ మీద అవగాహన లేదు. అవగాహన లేకుండా ఈ వర్కర్లను ఎలా మెయింటైన్ చేయాలో తెలియకుండా అతని దగ్గర తింపిందే తింపించుకుంటా ఈ జవాన్లకు వంత పడతా ఉన్నాడు. కాబట్టి అధికారిని కూడా ఈ శానిటేషన్ నుంచి వెంటనే ట్రాన్స్ఫర్ చేయాలి, పక్కకి చేయాలి. ఒక గవర్నమెంట్ అధికారి, అనుభవం ఉన్న అధికారికి ఈ శానిటేషన్ మరి అప్పచెప్పాలని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఓకే.
బొమ్మడి శ్రీనివాసరెడ్డి, Karimnagar జిల్లా బిఆర్.
నెల రోజుల పక్క పెట్టడం జరిగింది. మేము కూడా అధికారులకు వచ్చి కలిసి మాట్లాడినాం. మాట్లాడినా కూడా స్పందన లేదు మా మీద. మీరేం పని చేయట్లేదు, మీరు పక్కకు ఉండండి, మీకు మాకు అవసరం లేదని చెప్పేసి మాట్లాడి డబ్బులు ప్రతి నెల జీతం రాగానే 3000 అడుగుడు, ఇవ్వకపోతే డ్యూటీ కార్డు ఇబ్బంది చేసుడు. పొద్దున్న నైట్ 10 గంటల నుంచి వెళ్ళి పొద్దున 10, 11 దాకా చెప్పించుడు. 17వ
అది ఒక
Jawan పేరు నందు, బస్సుల నరేంద్ర.
నందు.
అది జరిగింది. పైసలు ఇవ్వమండి.
ఏం పేరు నీ పేరు?
రమేష్ తాళ్ళపల్లి.
చెప్పమ్మా.
చెప్పు.
మీ బాధ ఏంటి?
10,000 ఇచ్చిండు దొంగలని చెప్పు.
పేరు చెప్పు.
నా పేరు ఈశ్వర్.
ఏమైంది చెప్పు.
నన్ను నాక కాడేస్తామని తీసి జమాను రామ్ సారు కమల్ సార్ ఇద్దరు నాక కాడికని పంపిండ్రు.
చెప్పాను.
మనిషిని తీసుకొచ్చి చూపించి నన్ను రేపు పొద్దుగాల నాక కాడికి పొమ్మని గల్తీ చేసి నెల రోజులు అయ్యి సార్. నేను 4 సార్లు పోయినా నన్ను చేస్తలేరు. నన్ను ఎంత మెడలు పట్టి బయట కొట్టినట్టు చేస్తారు. నేను అక్కడ పైసలు అడిగినా ఇక్కడ బదనం పెట్టి నేను ఇద్దరు ముగ్గురు కట్టున్నానని ఆ ముచ్చట్లు చెప్పక నా అట్టు తొలగించాలని నన్ను ఇట్లా చేసి పదనం చేసి పైసలు అడుగుతుందని నన్ను పక్కకు తోపి నెల రోజులు సార్.
పక్కకు తిప్పే.
నేను కుక్క తిరిగి నడుచుకున్నా నన్ను ఎవరు చేస్తలేరు.
22వ Division sir.
22.
Kamal sir, Ram sir ఇద్దరు కలిసి రేపు పొద్దున్న నువ్వు నాకకాడికి పోయి ఇక్కడికి రానే,
10 పనులు తీయకుంటే పళ్ళకెళ్ళి తీసేస్తారు.
నాకకాడికి పోయి ఇక్కడికి రానే రాన్నారు.
నువ్వు ఉన్నావా?
మళ్ళా నాకకాడికి పోతాం, నన్ను కొద్దిగా వరకే గల్తీ చేసి ఆగం చేసి రోజులు సార్.
నాకు లెటర్ ఉన్నా, మీ ఫోటో కూడా పడను.
పైసలు అంటే పైసలు అప్పుడు అడిగిన కానీ అప్పుడు 5-6 నెలల కింద నా దగ్గర వెళ్ళాయని చెప్పేసిన.
మీ ప్రాబ్లం లెటర్ ఉన్నది, లెటర్ చూపెట్టు.
కానీ ఇప్పుడు మాత్రం ఇప్పుడు ఆ జోన్ తీయలేదు సార్. వట్టిగా నన్ను ఇక పగ ఏ పగ పట్టిరో కానీ నా ఎంబడి పడి నాకు వట్టిగా పక్కకు దొరికి వేరే రోజులు సార్. నన్ను పక్కకు దొరికి
ఎన్ని సంవత్సరాలు చేస్తున్నావు?
నేను అటు చేయబట్టి 12 సంవత్సరాలు అవుతుంది కదా సార్. ఇప్పుడు పైసలు అడుగుతున్నాను, పదం చేస్తున్నావు, అక్కడ అడిగినావు ఇక్కడ అడిగినావు అంటే నేను ఎక్కడ అడిగినా పోదాం పాండి, మరి మీరు ఊళ్ళో తీసుకుపోదాం పాండి అని అంటే వాళ్ళు రారు, నన్ను బదనం చేసి వాటి.